ఇక కోట్లాది మంది మొబైల్ యూజర్లకు Airtel వార్నింగ్, వాటికి దూరంగా ఉండాలని హెచ్చరిక. కోట్లాది మంది మొబైల్ యూజర్లకు Airtel వార్నింగ్ ఇచ్చింది. పెరుగుతున్న ఆన్లైన్ మోసాలపై అలర్ట్ జారీ చేసింది. దేశంలోనే రెండవ అతిపెద్ద టెలికాం కంపెనీ అయిన Airtel తెలియని నెంబర్ల నుంచి కాల్స్, మెసేజ్లను నివారించాలని వినియోగదారులను కోరింది. ఇక ఎస్ఎంఎస్ ద్వారా మోసాలకు దూరంగా ఉండాలని టెలికాం కంపెనీ యూజర్లను కోరింది. ఇటీవల టెలికమ్యూనికేషన్స్ శాఖ ఆన్లైన్ మోసాలను నిరోధించేందుకు టెలికాం కంపెనీలకు మార్గదర్శకాలను జారీ చేసింది. అలాగే మెసేజ్ ట్రాకింగ్తో పాటు అనేక కొత్త నియమాలను అమలు చేస్తుంది. ఇక KYC update, user ID, password, debit card number, అలాగనే పిన్ను, సివివి లేదా ఓటీపీ మొదలైన వాటికి సంబంధించిన ఏవైనా కాల్స్, మెసేజ్లు లేదా ఈమెయిల్స్ వస్తే లింకును ఓపెన్ చేయకూడదని Airtel తన యూజర్లకు మెసేజ్ల ద్వారా హెచ్చరికలు జారీ చేసింది. వీరు సైబర్ నేరగాళ్లు కావచ్చని, వీరితో తెలిసి లేక తెలియక మీ పర్సనల్ డీటెయిల్స్ షేర్ చేసుకుంటే భారీ మోసానికి దారితీస్తుందని తెలిపింది. అయితే ఈ మధ్యకాలంలో ఆన్లైన్ మోసాలకు సంబంధించి ఎన్నో సంఘటనలు వెలుగులోకి వచ్చాయి. ఇందులో హ్యాకర్లు వ్యక్తుల నుంచి సమాచారం అందుకున్న తర్వాత వారి బ్యాంకు ఖాతాలను ఖాళీ చేస్తున్నారు. ఎయిర్టెల్తో పాటు ఆర్బీఐ, ఎస్బీఐ కూడా బ్యాంకింగ్, యూపీఐ మోసాలకు సంబంధించి యూజర్లను హెచ్చరించాయి. ఈ రకమైన మోసాన్ని హ్యాకర్లు సోషల్ ఇంజనీరింగ్ ద్వారా వ్యక్తులను ట్రాప్ చేస్తారు. వారి పర్సనల్ డీటెయిల్స్ పొందేందుకు వారిని ట్రాప్ చేస్తుంటారు. ఇక ఎలాంటి ఆర్థిక మోసాలకు గురి కాకుండా ఉండేందుకు జాగ్రత్తలే గొప్ప ఆయుధం. మీకు అలాంటి మెసేజ్లు లేదా కాల్స్ వచ్చినట్లయితే వాటిని డిలీట్ చేయటం మంచిది. ఫ్రీ గిఫ్ట్స్ లేదా రివార్డ్స్ పేరుతో సైబర్ నేరగాళ్లు మిమ్మల్ని ట్రాప్ చేసే అవకాశం అయితే ఉంది. అలాంటి పరిస్థితుల్లో మీకు ఏదైనా గిఫ్ట్ లేదా లాటరీకి సంబంధించిన కాల్స్ వస్తే దానికి మీరు రెస్పాండ్ కాకూడదు. చాలామంది సైబర్ నేరగాళ్ల నుంచి టెంప్టింగ్ ఆఫర్స్ ఉచ్చులో పడి తమ బ్యాంకింగ్ వివరాలను షేర్ చేసుకుంటారు. అలా చేస్తే మీరు మోసపోతారు. ఇక ఆర్బీఐ ప్రకారం ఏ బ్యాంకు లేదా ఏజెన్సీ మిమ్మల్ని ఓటీపీ లేదా పిన్ లేదా మీ బ్యాంక్ అకౌంట్ నెంబరు, డెబిట్ లేదా క్రెడిట్ కార్డు నెంబరు ఎట్టి పరిస్థితుల్లోనూ అడగదు. మీకు అలాంటి కాల్స్ ఏదైనా వచ్చినట్లయితే అది సైబర్ నేరస్తుడి నుంచి కావచ్చని గ్రహించాలి. మీరు సైబర్ మోసానికి గురైనట్లయితే ముందుగా వెంటనే ఫిర్యాదు చేయండి. సైబర్ క్రైమ్ పోర్టల్లో ఫిర్యాదు చేసిన తర్వాత కూడా 99% కేసుల్లో డబ్బు తిరిగి వస్తాయి. మీరు స్కామ్ జరిగిన అరగంట లేదా గంటలోపు రిపోర్టు చేస్తే మీ డబ్బు తిరిగి వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. దీనికోసం 1930 cyber crime help line కూడా కాల్ చేయవచ్చు. లేదంటే cybercrime.government.in పోర్టల్లో కంప్లైంట్ చేయవచ్చు.